సేనాయి కోసమే కదా రంగయ్య గారు పేడ వేయించుకొని, పేడే కదా వేసింది. నేను తాడి చెట్లు పోలే. ఎవరా? అయ్యూరా? ఆమె మధ్యలో కనిపించలేదు, ఏడో పోయాడు.
Prime9 news channel ద్వారా తెలుగు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ ఈ యొక్క సంక్రాంతి పండుగ సంతోషంగా ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్నారు. కూటమి ప్రభుత్వంలో నారా chandrababu నాయుడు గారు ప్రతి పల్లెకు సంక్రాంతి శోభ కనిపించాలి, 6 నెలల కాలంలో సంక్రాంతికి వచ్చే ప్రతి కుటుంబ సభ్యుడికి రోడ్లు నరకప్రాయంగా ఉన్నాయి, వాటన్నిటిని సుందరంగా తీర్చిదిద్దాలనేటువంటి ఆదేశాలు ఇవ్వడం, అదేవిధంగా పల్లెల్లో గ్రామాల్లో రోడ్లు, భవనాలు, ప్రతి పల్లెకి ఏదో ఒక కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడంతో ఆనందోత్సవాలతో ఈ యొక్క సంక్రాంతి పండుగ నిర్వహించుకుంటున్నారు. అందరూ కూడా ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ రాష్ట్రం పేదరికం లేని సమాజంగా తీర్చిదిద్దాలనేటువంటి ఒక ఆలోచనతో chandrababu నాయుడు గారి ఆలోచనలకు అనుగుణంగా అందరూ సహకరించాలని ఈ శుభ సందర్భంగా అందరిని కోరుకుంటూ ఈ యొక్క ప్రభుత్వానికి కూడా దీవెనలు అందించాలని ప్రజల్ని కోరుతున్నాం.